అమ్మ, మేము నిరసన చేస్తున్నాం, బాగానే సమ్మె చేస్తున్నాము. జగన్ మార్పు రావట్లేదు. మీరన్నా జగన్ బుద్ధి చెప్పండి అమ్మ తల్లి.
చెప్తామమ్మా, రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే చర్చల నుంచి
9 రోజులు అయింది తల్లి, ఇంకా ఎన్ని రోజులు కూర్చోాలి మేము బస్ స్టాండ్ లో? తల్లి చెప్పు,
పెంచుతా.
ఏం చేయాలమ్మా? శాంతి ఏమన్నా చేసేది ఉంటే చెప్పు.
శాంతి చేయాలా? ఇట్లా కొనసాగియండి.
ఏం శాంతి చేయాలో చెప్పమ్మా.
కొనసాగిస్తుంటే చేస్తా.
ఏం
ఎంతమంది వచ్చినారు? ఎందుకు వచ్చినారు చెప్పండి. ఎందుకు వచ్చినారు?
సరే సరే అమ్మా. ఏం శాంతి చేయాలో ఇంకోసారి చెప్పమ్మా. దేవుడి పిల్లలంటే ఏం చేయాలమ్మా చెప్పు. ఇంకోసారి చెప్పు.
అండ్ హెల్పర్స్ యూనియన్ CITU ఆధ్వర్యంలో.
అమ్మా, మాకు జీతాలు పెంచలేదమ్మా. జగన్మోహన్ రెడ్డి ఎట్లమ్మా, పెంచుతాడా లేదా చెప్పమ్మా.
పెంచుతాము, పెంచుతాము,
ఇంకా ఎప్పుడమ్మా? 9 రోజులు అయింది ఇప్పటికే.
పెంచుతాము, ఇంకా కొన్ని చర్చలు చేసి పెంచుతాము. అమ్మవారి వేషకాలతోటి నిరసన వ్యక్తం చేస్తున్నాము. రోజు ఒక సమస్య వల్ల నిరసన వ్యక్తం చేస్తున్నాము. కానీ మాకు ఇంతవరకు అయితే ఏ పరిష్కారం అయితే రాలేదు. చర్చలు పిలిచి మమ్మల్ని ఎప్పుడైతే మా డిమాండ్స్ అయితే ఒప్పుకున్నారో అప్పుడు మా నిరసన విరమించుకుంటున్నాము. దయచేసి జగనన్న గారు మా పైన దృష్టి ఉంచి మాకి 26,000 రూపాయలు కనీసం ఇవ్వాలి, ఈఎఫ్ఐ సిఎఫ్ఐ సౌకర్యాలు కల్పించాలి, గ్రాడ్యుయేటీ కల్పించాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలి. మా అంగన్వాడీ టీచర్ చనిపోతే వాళ్ళలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, వాళ్ళ ఫ్యామిలీలోన మా వాళ్ళు అంగన్వాడీ టీచర్ మట్టి ఖర్చులకు డబ్బులు ఇవ్వాలి. ఇవన్నీ మా డిమాండ్స్ ఒప్పుకోవాలని చెప్పేసి జగన్ సీఎం సార్ని పదే పదే కోరుతున్నాను. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.